ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్న సంగతి మనందరూ తెలిసిందే. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మంత్రివర్యులు అందరూ కూడా, డిపార్ట్మెంట్ అధికారులు అందరూ కూడా రేత్రి పగలు కష్టపడుతూ ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం చేస్తా ఉన్న సంగతి కూడా మనకు తెలిసిందే. అదేవిధంగా మా విద్యుత్ ఉద్యోగులైతే నలుమూల నుంచి ఇక్కడికి వచ్చేసి, రాష్ట్ర నలుమూల నుంచి వచ్చి గడిచిన పది రోజుల నుంచి ఇక్కడ పనిచేయటమే కాకుండా నిన్నటితోటి దాదాపు మూడున్నర నుంచి నాలుగు లక్షల పైన విద్యుత్ కనెక్షన్లన్నీ కూడా మళ్ళీ రివైవ్ చేసి అందరూ హౌస్ హోల్డర్స్కి అందరూ కూడా విద్యుత్ అందించడమే కాకుండా మా వంతు సహాయ సహకారాలుగా పనిచేయడమే కాకుండా మేము ఎంతో కొంత ప్రజలకి అండగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ దాదాపు పది కోట్ల అరవై ఒక్క లక్షల ఆ, పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై నాలుగు రూపాయలు ఇవాళ విద్యుత్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఒకరోజు శాలరీని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అందించడం చాలా మంచి పరిణామం. ఇలాంటి విపత్తులప్పుడు సమస్యలు ఎదుర్కోవటమే కాకుండా మా వంతు సహాయ సహకారాలు కూడా తప్పకుండా ఉంటాయని చెప్పి విద్యుత్ అధికారులు చెప్పటం చాలా సంతోషంగా ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. సరిపోయిందా?
ఈ దినము మన గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి విద్యుత్ ఉద్యోగుల జేఏసీ తరపున పది కోట్ల అరవై ఒక్క లక్ష రూపాయలు మేము వన్ డే శాలరీని ఇవ్వడం జరిగింది. ఈ అపర భగీరథులుగా పేరున్నటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఇటు విపత్తుల సమయంలో ఆపద్బంధాలు లాగా ఆదుకునేటువంటి వ్యక్తి. ఆనాడు హుద్హుద్ తుఫాను కానీ తిత్లీ తుఫాను కానీ జరిగినప్పుడు ఈ ఆయన చేసినటువంటి సేవలు ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తిగా మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మరి ఈరోజు విద్యుత్ ఉద్యోగులు ఏ విధంగా కష్టపడుతున్నారు అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా చూశారు, ప్రజలు కూడా తెలుసు. ఈ రోజు విజయవాడ అంతా కూడా అతలాకుతలమైపోతే నారా చంద్రబాబు నాయుడు గారు రెయ్యలకుండా పగలకుండా నిద్ర ఆహారాలు అన్ని మానేసి ప్రజాసేవకి అంకితమై పనిచేసేటువంటి ముఖ్యమంత్రి గారికి మనము కూడా మేము కూడా తోడుగా ఉండాలనే ఉద్దేశంతో విద్యుత్ ఉద్యోగులు ఉన్నటువంటి కింద నుంచి పైదాకా అందరు అధికారులు కార్మికులు అందరూ కలిసి వన్ డే శాలరీ మేము డొనేట్ చేయడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మమ్మల్ని ఈరోజు దగ్గరికి తీసుకెళ్లి మా గౌరవ ముఖ్య మినిస్టర్ గారు ముఖ్యమంత్రి గారితో కల్పించి ఎనర్జీ సెక్రటరీ గారు, జెన్కో ఎండి గారు, అదే మాదిరిగా సిపిడిసిఎల్ సిఎండి గారు, జేఎండి గారు అందరూ కూడా దాదాపు మా ఉన్నటువంటి జేఏసీలో ఉన్నటువంటి సభ్యులు అందరూ కూడా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి సహకరించినటువంటి మీకు మీడియా వారికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నారా చంద్రబాబు నాయుడు గారు మా విద్యుత్ ఉద్యోగుల గురించి ప్రత్యేకమైనటువంటి ఆనాడు నుంచి కూడా ఎప్పుడైతే మనము విడిపోయి ఏపీఎస్ఈబీ నుంచి విడిపోయి రకరకాల కంపెనీలుగా వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు కూడా విద్యుత్ ఉద్యోగులకు ప్రత్యేక గుర్తింపు తెచ్చినటువంటి ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని చెప్పక తప్పదని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా పేరు సానా కృష్ణయ్య, జేఏసీ చైర్మన్.